అరుణమ్మ గారు, జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి, పార్లమెంట్ సభ్యులు, అలాగే ఈ సమావేశానికి వాస్తవంగా జెడ్పీటీసీ, ఎంపీపీలే ప్రధానమైన వారు. వీళ్ళు ఎట్లా పంపిణీ చేస్తారు? మేము పెట్టిన వాలంటీర్లు రావాలా? వీళ్ళ దగ్గర డబ్బు ఎక్కడుంది? మేమంటే అప్పు తెచ్చాం, వీళ్ళకి అప్పు ఇచ్చేవాడు ఎవడన్నాడు. మేము అప్పు తేలా, ఉన్న డబ్బుల్ని సక్రమం చేసాం. నలభై నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఒకటో తేదీ పెన్షన్లను మీరు చెప్పిన వ్యవస్థలో కాదు, ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థ ద్వారా మేము పంపిణీ చేసాం. నిన్న ఒకటో తారీఖుకి తొంభై ఎనిమిది శాతం పెన్షన్లు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు మళ్ళీ రెండోసారి పెం పంపిణీ చేశాం. అలాగే ఇవాళ మా విధానం ఇసుక విధానం. ఇసుక దోపిడీ గురించి నేను మళ్ళీ చెప్పానంటే అందరూ బాధపడతారు. ఇవాళ ఇసుక విధానం మీకు డబ్బులు ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకు ఒక్క రూపాయి సేంద్రియ సెస్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. మినరల్ సెస్ ఇవాళ మళ్ళీ మా ముఖ్యమంత్రి చంద్ర మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి మినరల్ సెస్ పెట్టండి, సీనరేజ్ సెస్ స్థానిక సంస్థలకు ఇవ్వండి అన్నారు. మరి గతంలో ఏమైంది? ఇది ఎందుకు మీరు అందరూ అడగలేకపోయారు అన్నాడు? అడగలా మీరు. ఇవాళ మీరు అడగలా, మేము ఇస్తున్నాం. రెండు సంవత్సరాలు ఇవాళ ఈ శాండ్ సెస్ మీద, మినరల్ సెస్ మీద జిల్లా పరిషత్కి, మండలాలకి వచ్చేటువంటి సీనరేజ్ సెస్ని మూడు భాగాలు చేసి మీకే ఇవ్వబోతుంది ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. కనీసం బలాలన్నా జరుగుతుంది, మీకు డబ్బులు ఇస్తామన్నా కూడా మీకు అది కూడా ఆనందం కాకపోతే ఎట్లా? కాబట్టి మాకు ఒక విధానం ఉంది, మాకు ఒక పద్ధతి ఉంది. మా పరిపాలన ప్రజా పరిపాలనగా, సుపరిపాలనగా ముందుకు సాగాలన్నదే మా లక్ష్యం. ఆ లక్ష్యంతో మేము ముందుకు వెళ్తాం, ఎవరు అవునన్నా కాదన్నా. నేను అదే మీకు చెప్పేది, మీకు సేంద్రియ సెస్ ఒక్క రూపాయి రాలా. ఇవాళ మేము మొదలు పెడుతున్నాం ఉచిత ఇసుక విధానాన్ని కొనసాగిస్తూ సేంద్రియ సెస్ని మీకు ఇవ్వాలి. ఎనభై రూపాయలే మేము టన్నుకు తీసుకుంటున్నాం, ఎనభై ఎనిమిది అనుకుంటా, ఎనభై eighty eight seigniorage cess per ton. రూపాయలు ఎందుకు తీసుకుంటున్నామంటే స్థానిక సంస్థలకి సేంద్రియ సెస్లో భాగం ఇవ్వడానికే పెట్టాం.
మేమేమి ఇంకా ఒక్క రూపాయి తీసుకోవట్లే. మిగతాదంతా ఆ తీసుకెళ్లేటువంటి లేబర్ది, ట్రాన్స్పోర్ట్ వాళ్ళది, మా ప్రభుత్వానికి సంబంధం. మా ప్రభుత్వానికి వచ్చే ప్రతి పైసా మళ్ళీ స్థానిక సంస్థలకు ఇవ్వడానికే ఇవాళ ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ఇన్ని విధాల స్థానిక సంస్థల్ని బలోపేతం చేయాలన్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. కలిసి రండి. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పారు లోకలైజేషన్ విషయం వాస్తవం. మంత్రి నారాయణ గారు కూడా చెప్పారు లోకలైజేషన్ జరగాలి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. గతంలో సోమశిల ఏ డ్యాములు లేనప్పుడు నెల్లూరు ఆనకట్ట ఒకటే ఉంది, సంగం ఆనకట్ట ఉంది. దాంట్లో వచ్చేది ఐదు పది టీఎంసీల నీళ్లు డెల్టాకు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇవాళ డెబ్బై ఎనిమిది టీఎంసీల సోమశిల ప్రాజెక్ట్ కట్టి అరవై ఎనిమిది టీఎంసీల కండలేరు తెలుగుగంగ ప్రాజెక్టులు కట్టాక లోకలైజేషన్ జరగకపోతే మెట్ట ప్రాంత రైతాంగం ఇబ్బంది పడతారు, నష్టపోతారు. ఈ జిల్లాలో డెల్టా ప్రాంత రైతాంగం ఎంతున్నారో అంతకన్నా ఎక్కువే మెట్ట ప్రాంత రైతాంగం. కందుకూరు మొదలు వెంకటగిరి వరకు అన్ని నాన్ డెల్టా ప్రాంతాలే. కావల్ల పార్ట్ కూడా నాన్ డెల్టా ప్రాంతమే. కాబట్టి కేవలం గతంలో ఎప్పుడో పదహారు టీఎంసీలో పదిహేను టీఎంసీలో ఏ ఆనకట్టలు లేకుండా వచ్చే రోజుల్లో ఉన్న ఆయకట్టు ఇవాళకి లెక్కల్లో చూపించి మేము ఇంత ఐఏబీలో ఇంత ఇచ్చాం, ఇన్ని టీఎంసీలు నీళ్లు కావాలంటే ఐఏబీలో మీరు చూపించే భూమి వ్యవసాయమా లేదా, దేనికి మీరు నీళ్లు తీసుకుంటున్నారని లెక్కలేనటువంటి తప్పులు అనేకం జరిగాయి ఏ సభల్లో. కానీ ఇక మీద ఆ తప్పు జరగకూడదు. జిల్లా కలెక్టర్ గారిని కూడా ఇవాళ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆయనకి లోకలైజేషన్లో రెవెన్యూ, అగ్రికల్చర్, ఇరిగేషన్ కలిసి వాళ్ళని రిపోర్ట్స్ ఇవ్వమనండి. బహుశా పదిహేను రోజులు, నెల రోజులు టైం పెట్టుకోండి. నెక్స్ట్ ఐఏబీలోగా ఏ కెనాల్ కింద ఎంత భూమి ఆయకట్టులో ఉంది, ఎంత భూమిలో వరి పెడుతున్నారు రైతులు, ఎన్ని నీళ్లు కావాలి అనే లెక్క ఉంటేనే సోమశిల నుంచి నీటి విడుదల విడుదల సులభమవుతుంది. తెలుగుగంగ నుంచి నీటి విడుదల చేయడం సులభమవుతుంది. ఒక పక్క రాళ్లపాడికి ఇచ్చాం, వాళ్ళకి రెండున్నర టీఎంసీ నీళ్లు ఇస్తామన్నాం. ఎక్కడి నుంచి ఇవ్వాలో ఇప్పటికి లెక్కలేదు. సోమశిల అంటారు, అందరికీ సోమశిలే. ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్కి సోమశిలే, రాళ్లపాడికి సోమశిలే. ఈ లోకలైజేషన్ క్లారిటీ రాకుండా మనం కెనాల్స్కి వాటర్ ఇవ్వలేము. కాబట్టి దయచేసి మీరు కూడా అధికారులు, జిల్లా అధికారులు ఈ లోకలైజేషన్ దీనిలో అర్థం చేసుకుని పనిచేయాలి. నెక్స్ట్ ఐఏబీకంతా ఎన్ని నీళ్లు సోమశిలలో ఉన్నాయి, ఎన్ని నీళ్లు ఇవ్వగలమనేటువంటి విషయం పట్ల ఒక మంచి అవగాహనతో, సరైన విధానంతో ప్రతి రైతుకి, ప్రతి సెంటు భూమికి సోమశిల జలాలు, సోమశిల జలాలు అంటే పెన్నా జలాలు కావు, కృష్ణా, పెన్న అనేక ఉపనదుల జలాలు. ఇవాళ గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నాం కాబట్టి గతంలో చేయాల్సిన పాలకులు చేయకుండా నిర్లక్ష్యం చేసి వదిలేసిపోతే ఇవాళ పన్నెండు వేల కోట్లు ఈ మార్చి లోపలే ఖర్చు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పెడితే ఇవాళ ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఇదే మూడు సంవత్సరాల్లో పోలవరం పూర్తయితే గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకి తెచ్చి కృష్ణా నీటిని రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకి తీసుకెళ్లేటువంటి ఒక బృహత్తరమైన ప్రత పథకాన్ని ఇవాళ ప్రభుత్వం చేస్తూ చొరవ చూపాల్సినటువంటి స్థానిక సమస్యల పట్ల జడ్పీటీసీ సభ్యులు కానీ ఎంపీపీలు కానీ అంత చొరవ తీసుకోకపోవడం అనేటువంటిది ఒకంత బాధ కలిగిస్తున్నా. ఇప్పుడు నారాయణ గారు కానీ నేను కానీ జిల్లా కలెక్టర్ గారి ద్వారా అన్ని శాఖల అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. మండల స్థాయిలో జరిగే సమావేశాలకి ఈ యొక్క అగ్రికల్చర్కి కానీ దాని అలైడ్ యాక్టివిటీలో ఉన్నటువంటివన్నీ కూడా అక్కడ చర్చ జరగాలి. చర్చ జరిగిన తర్వాత వచ్చేటువంటి ఫలితాలు జిల్లా పరిషత్కి తీసుకురావాలని కూడా చెప్పడం జరిగింది. మీ మీ ఎంపీడీఓలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎంపీడీఓలు కూడా మండల జనరల్ బాడీలు ఎప్పుడు జరుగుతాయి అనేది కన్సర్న్డ్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే కనీసం డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి అవకాశం తక్కువ ఉన్నా డివిజనల్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, కాన్స్టిట్యున్సీ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు మీ సమావేశాలకు వస్తారు. మీ సమావేశాల్లో చాలా విషయాలు తెలుసుకుని జిల్లా కలెక్టర్ గారు కానీ మేము కానీ కొన్ని సమస్యల పరిష్కారానికి మార్గాన్ని చూపించడం జరుగుతుంది. అలాగే చాలామంది సభ్యులు, మా సోదర శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కొందరు జడ్పీటీసీలు, ఎంపీపీలు కూడా మాట్లాడారు. ఎవరు ఏది మాట్లాడినా సరే మళ్ళీ పేరు పేరున అందరికీ సమాధానం ఇవ్వడం కాదు, కానీ ఈరోజు దాదాపు ఇంకా రెండు రెండున్నర సంవత్సరాల సమయం మీ అందరికీ ఉంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా. మరి మీరందరూ చక్కగా మంచి పరిపాలనలోకి రావాలి. అయితే మేము రెండు సంవత్సరాలు మంచి పరిపాలన ఇచ్చాం కదా అని అనొచ్చు మీరు. మంచి పరిపాలన అయితే మేము ఆ ముందు వరుస అంతా మళ్ళీ మారం. మొత్తం మారిపోయిందంటే మంచి పరిపాలన గతంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో లేదు లేదు కాబట్టి మళ్ళీ అందరూ కొత్త వాళ్ళు రావడం, కింద ఉన్న వాళ్ళం పైకి రావడం రెండు జరిగాయి. కాబట్టి దయచేసి మంచి పరిపాలన ఇచ్చిన తర్వాత ఆ పరిపాలన చూసి పంచాయతీ స్థాయిలో, మండల స్థాయిలో ప్రజలు కూడా మనల్ని చూసి హర్షించాలి. అంతే తప్ప మనకు మనం బాగున్నామని అనుకుంటే కాదు. రెండో విషయం, ముఖ్యంగా మిగతా అన్ని విషయాలు కాదు కానీ ఒకటి రెండు మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. మేజర్ ఇష్యూస్లో సోమశిల హై లెవెల్ గురించి, కెనాల్ గురించి మాట్లాడారు. సోమశిల హై లెవెల్ కెనాల్ పెట్టిందే నేను, ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ చేసిందే నేను. అరవై శాతం పనులు చేశాం. చేసిన తర్వాత వచ్చినటువంటి గతంలో ప్రభుత్వం నిలిపేసింది. పూర్తిగా నిలిపేసి ఆ స్థాయిలో ఆపేసి మొదటి రిజర్వాయర్కే నీళ్లు ఇవ్వకుండా సెకండ్ ఫేజ్ పని మొదలుపెట్టింది ఎవరు? గతంలోనే. ఇవాళ నేను పేర్లు చెప్పడం బాగుండదు ఈ సభలో. సుధాకర్ రెడ్డి గారు పర్టికులర్గా పేర్లు చెప్పాలి అన్నట్టే మాట్లాడారు, కానీ ఆయన మాట్లాడారు కానీ నేను మాట్లాడలేను, ఆయన మాట్లాడినాడు. దాన్ని నిలిపేసింది ఎవరు? ఎందుకు నిలిపారు? ఎందుకు సెకండ్ ఫేజ్ స్టార్ట్ చేశారు? ఎవరి కొరకు చేశారు? సెకండ్ ఫేజ్ పనులు కూడా ఇవాళ సగంలో ఆగిపోయినాయి. భూసేకరణ జరగలేదు మాకు. మా కంపసముద్రం చెరువు, మా చాబోలు చెరువు అని జడ్పీటీసీ గారు మాట్లాడారు. ఈ పనులు జరిగే ఎంపీ గారి కారులోనే మా సుధాకర్ రెడ్డి గారు ఎప్పుడూ తిరుగుతుంటారు. మరి వారిని అడిగి పని చేయించాల్సింది కాంట్రాక్టర్ ఆయనే, ఎంపీ ఆయనే. పని చేయలే, వెళ్ళిపోయాడు. ఇవాళ బాధ్యత మా మీద పడింది. ఇది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు క్రితం మేము పూర్తి చేయాల్సింది. మా మనం పూర్తి చేయనీయకుండా స్వాధీనం చేసుకున్నారు. చేసుకొని మీరేం సాధించారు? ఏ పని జరగనివ్వలా. అలాగే major issue Alturupadu high level canal Venkatagiri కాన్స్టిట్యున్సీలో నాలుగు సంవత్సరాలు పోరాటం దాంతోనే సరిపోయింది. అది జరగలేదు కాబట్టే భగవంతుడు నాకు ఒక మార్గం చూసి మీలో నుంచి నన్ను బయటకు పంపించాడు. లేకుంటే మీలోనే ఉంటే ఆ ముందు వరుసలో కూడా ఉండుండను నేను. కాబట్టి ఇవాళ ఆ పరిస్థితుల్లో నుంచి ఇవాళ రామకృష్ణ మొదలుపెట్టాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆల్తూరుపాడు రిజర్వాయరు టెండర్ పూర్తయింది. ఆయనే శంకుస్థాపన భూమి పూజ చేశాడు. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. అంటే ఆ టెండర్లే పిలుస్తా ఉన్నారు. ఆ రోజున్న మీ దగ్గర ఉన్న ఇరిగేషన్ మినిస్టరే రివర్స్ టెండరింగ్లో మొట్టమొదటి ప్రాజెక్ట్ నేనే తెచ్చాను అని జబ్బలు జరుచుకొని అసెంబ్లీలో మాట్లాడాడు. రివర్స్ టెండరింగ్ వల్ల ప్రభుత్వానికి ఇరవై ఎనిమిది పర్సెంట్ మిగిలిందన్నారు. సంతోషం అని చెప్పాం. పని జరిగిందంటే ఇవాళ దానికి డబల్ అయింది ఎస్టిమేట్. రెండు వందల చిల్లర కోట్లతో మొదలైన ప్రాజెక్ట్ ఇవాళ ఐదు వందల యాభై కోట్లకు పోయింది.
కాబట్టి మీరు మంచి చేశారా గడిచిన ఐదేళ్లలో, లేకుంటే ఇలాంటి పనుల వల్ల మీలో మీరే ఇవాళ మమ్మల్ని ప్రశ్నించే పరిస్థితికి వస్తారా? కాబట్టి ఇది ఏది కాదు. ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు సజావుగా పని చేసుకోవడానికి మనం అవకాశాన్ని తీసుకుని పది మందికి పని చేయాలి. ఒక ప్రాజెక్ట్ కడితే కురుగొండ రామకృష్ణకేం దాంట్లో భూములు ఉండవు, హై లెవెల్ కెనాల్ కడితే నాకేం భూములు ఉండవు. కానీ మీ ప్రాంతాలే ఇవాళ వెనకబడిపోయింది. ఇవాళ రాపూరు, డక్కిలి, వెంకటగిరి, బాలాయపల్లి జడ్పీటీసీలు ఉన్నారు, ఇక్కడ ఎంపీపీలు ఉన్నారు. మీరు ఆలోచించండి, తెలుగుగంగ ప్రాజెక్టు వల్ల ఎంత నష్టపోయినాయి మీ ఏరియా, ఎందుకు ఆ పనులు చేయలేకపోయాం గడిచిన ఐదు సంవత్సరాలు. అలాగే మర్రిపాడు, వింజమూరు, ఏ అనంతసాగరం, ఆత్మకూరు ఈ మండలాల వాళ్ళు ఆలోచించండి, ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్ నిలిపేసిన దానివల్ల ఎన్ని కుటుంబాలు నష్టపోయినాయి, ఎంత పైరు పంట రావాల్సింది పోగొట్టుకున్నారో మీరే ఆలోచించాలి. ఇవాళ ప ఉన్నదాన్ని పోగొట్టుకున్నామనేటువంటి చింత మీకు ఉండాలి, ఉండడం తప్పు కాదు. ప్రభుత్వాన్ని అడగాలి, అడగడం కూడా తప్పని నేను అన్ను. కానీ అడిగే ముందు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని ప్రభుత్వానికి సలహా ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. ఇవాళ మేమందరం గెలిచి వచ్చాము ఇక్కడికి, మంత్రులమయ్యాం. ముందంతా సీనియర్ శాసనసభ్యులు, అనేక సందర్భాల్లో ఎమ్మెల్యేలుగా వచ్చి పనులు చేసిన వాళ్ళు ఇవాళ అందరూ ఉన్నారు. వాళ్ళతో మీరు కూడా మమేకం కండి, వాళ్ళతో మీరు కూడా కలిసి పనిచేయండి. అందరం కలిసి ఒకరికొకరం పనిచేద్దాం. కనీసం రాబోయే మీ టర్మ్ ఇంకా రెండు సంవత్సరాలు మిగిలింది. రెండు సంవత్సరాలైనా మీ మీ ప్రాంతాల్లో మంచి పనులు చేసే అవకాశాలని ఈ ముందున్నటువంటి కొత్తగా ఎన్నికై వచ్చినటువంటి సీనియర్ శాసనసభ్యులు, అలాగే కొత్తగా ఎన్నికైన ఇప్పుడు మా కృష్ణారెడ్డి ఉన్నాడు, నేను ముందే చెప్పా, ఆయన జలదంకి మండల ప్రెసిడెంట్ అయ్యాకే ఎమ్మెల్యే అయ్యాడు. అనుభవం కలిగినటువంటి వ్యక్తులు రామకృష్ణ ఉన్నాడు. ఇలా అందరితో మీరు కలిసి మమేకమై మీరు రండి, అప్పుడు ప్రభుత్వం కూడా మీకు తోడుగా ఉంటుంది. మిగిలిపోయిన పనులని కనీసం ఈ రెండు సంవత్సరాల్లో అయినా జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మేము ఈ పనులు చేశాము, ఆ ప్రభుత్వంలో చేసుకున్నామని మీరు చెప్పుకుంటే మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ప్రజలకు తెలిసి ఏ ప్రభుత్వంలో పనులు జరుగుతున్నాయి, ఏ ప్రభుత్వంలో పనులు నిలిపేసి మళ్ళీ ఇవాళ టెండర్లు పెట్టుకునే దుస్థితి వచ్చిందో ప్రజలకు తెలుసు. కాబట్టే మాకు ఆ స్థానాలు ఇచ్చారు. కాబట్టి మీరు అందరినీ కూడా నేను కోరేది, జరిగిపోయిన వాటిని మీరేదో మేము చేసేసాము ఇప్పుడు మళ్ళీ కావాలి అని అనేదానికన్నా ఆత్మవిమర్శ చేసుకుని అందరూ కలిసి రండి. జిల్లా పరిషత్ సమావేశంలో మీరు మేము అందరం ఒక్కటే. కానీ అవకాశం మీకుంటుంది, ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడం లేదు. గతంలో నేను కూడా వచ్చేవాడిని, మాట్లాడేవాడిని. ముందు జెడ్పీటీసీలు మాట్లాడతారా కనుక్కోండి, వాళ్ళు పూర్తి అయిన తర్వాత ఎమ్మెల్యేలకి ఇవ్వండి అని అడిగేవాళ్ళం మేము. కానీ వాళ్ళు అసలు మేము అడిగినా మాట్లాడేవాళ్ళు కనపట్ల మాకు. కనీసం మీ సమస్యల పట్ల అవగాహన తెలుసుకొని మాట్లాడండి. వాళ్ళని మిమ్మల్ని విమర్శించుకున్న దానివల్ల వచ్చేటువంటిది ఏం లేదు. జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, వారికి ఇప్పటికే సూచించడం జరిగింది. దీనికి సంబంధించిన అధికార యంత్రాంగం అంతా గ్రామీణ స్థాయికి వెళ్ళాలని చెప్పాం. వెళ్ళాల్సిందే, వెళ్లకుండా ఉండడానికి వీలు కాదు. వెళ్ళి స్థానికంగా ఉన్న మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు అందరితో కలిసి మంచి ఆలోచనతో ఇవన్నీ కూడా పనిచేయాలని ఆ విధంగా మనం చేసుకుందాం, చేద్దాం. చాలా విషయాలు మీరు మాట్లాడారు. మరి ముఖ్యంగా linking of Godavari Krishna Penna rivers విషయంలో కూడా ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాబట్టి సస్యశ్యామలం కాబోతుంది ఈ నెల్లూరు జిల్లా రాబోయేటువంటి మరొక ఐదు సంవత్సరాల్లో. ఏ రైతు కూడా నీళ్లు లేవు కాబట్టి నేను పంట పండించుకోలేకపోయాను అనేటువంటి మాట ఈ జిల్లాలో రాకూడదనేటువంటి ఆలోచనతోనే మేమందరం పనిచేస్తున్నాం. కాబట్టి మీరు కూడా రండి, సహకరించండి, అన్ని విధాలా మేము కూడా మీతోటి కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి మా ఇద్దరికి మంత్రులకి మీరు అవకాశం ఇస్తే మా ఎమ్మెల్యేలకి మేము పోయి అక్కడ సోమశిల ప్రాజెక్ట్ రివ్యూ ఉంది. సోమశిల ప్రాజెక్ట్ బాగుంటేనే మీ అందరికీ నీళ్లు ఇవ్వగలం. ఇవాళ ఆ ప్రాజెక్టు ప్రమాదకర పరిస్థితులు. గడిచిన మూడు సంవత్సరాలు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే దిక్కులేదు, సోమశిల గేట్లు కొట్టుకుపోతే దిక్కులేదు, శివాలయం కొట్టుకుపోతే దిక్కులేదు. మనం కొట్టుకుపోతే అయినా దిక్కుందో లేదో గత ప్రభుత్వంలో బతికి బయటపడ్డాం. సంతోషించండి, మీ అందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇక మా మా ప్రభుత్వంలో మిమ్మల్ని కాపాడుకోవడమే మా యొక్క ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.